ఫ్యాన్ ఆపండి. ఎంపీగా గెలిచి మొదటి సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత ఇంకొద్దిసేపట్లో మన మాగుంట అభిమానుల మధ్య తన యొక్క మొదటి సంవత్సర విజయో విజయోత్సవ వేడుకలు జరుపుకోబోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా, అదేవిధంగా ఒంగోలు పార్లమెంటు పరిధిలోని శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా కూడా సంవత్సరం పూర్తి చేసిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని మన పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క అదేవిధంగా మన మంత్రివర్యులు స్వామి గారికి, మిగిలిన ఇన్ఛార్జీలు లక్ష్మి గారికి, అదేవిధంగా ఎరిక్షన్ బాబు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మన ప్రధానమంత్రి మోడీ గారికి, ఈ రాష్ట్రంలో గెలిచిన శాసనసభ్యులు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి దక్కిన గౌరవం.
అన్నా ఇదిగో అందరూ
విజయోత్సవ వేడుకల్ని మనం ఇక్కడ జరుపుకోబోతున్నాం.
వంశీ వంశీ కొంచెం వెనక్కి.
దానికి మన ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, పెద్దలు, సీనియర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, శ్రీను మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత
బుజ్జి ఇప్పుడు కాదు, కాసేపు ఉండు.
నువ్వు కొద్దిగా వెనక్కి చేసి
అవరా ఫోన్ సైలెంట్ పెట్టు.
జనరల్ ఆడియో లేదు.
అంతటి సంతోషకరమైన వాతావరణంలో కేక్ కట్ చేస్తున్నారు.
సార్ అలా పెట్టి ఒకసారి ఇటు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తీసుకున్న వాయిస్ అయితే
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికల్లో సార్వత్రిక జనరల్ ఎలక్షన్ కూటమి ప్రభుత్వం ఏర్పడింది.
కొద్ది క్షణాల్లో ఈ మొదటి సంవత్సరం విజయోత్సవాన్ని మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో కూడా మనమే కట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. దయచేసి ఎవరు ఎంపీ గారు కేక్ పెట్టదు, ఎంపీ గారు అందరికీ పెడతారు.
ఓకే అన్న.
సంతోషం,
మీ ఆరోగ్యం
చాలా ధన్యవాదాలు.
సార్ అలా పెట్టి ఒకసారి చూడండి అన్న. అన్న ప్రసాద్ అన్నట్టు పట్టుకోండి నలుగురు.
నిమిషం.
కట్ చేస్తున్నట్టు.
మోడీ గారి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగులో
కేక్ అంతే.
ఊరికి మీద
నువ్వు రావాల, నువ్వు.
రెడీయా? ఓకేనా? అందరికీ నమస్కారాలు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం జూన్ నాలుగో తారీఖున ఒక సంవత్సరం కాలం అయింది. ముఖ్యమంత్రిగా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టినది జూన్ పన్నెండో తారీఖు. ఈ కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడేదానికి ముఖ్య కారకులుగా కూడా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పెద్దలు మన ప్రధానమంత్రి గారు మోడీ గారు, ముగ్గురు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికలకు ముందు ఒక మంచి ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, ఇప్పటికే రాష్ట్రం విడిపోయి చాలా వెనుకబడి ఉన్నది, ఈ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి ఎంతో కుంటుపడిపోయింది, అందువలన ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనంటే ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉండాలని ఒక నిర్ణయంతో ముందుకు సాగిస్తూ ఇందుకన్నీ కూడా ఒక రూపకల్పన కల్పించేదానికి మన యువ నాయకులు విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు కూడా ఎంతో ఆలోచనతో ఈ ప్రక్రియను కూడా జరిపిస్తూ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో అఖండ విజయం అనేది సాధింపజేసి ఇవన్నీ ప్రజలు పట్టం కట్టారు. స్ట్రైక్ రేట్ అని అంటే తొంభై నాలుగు పర్సెంట్. ఎక్కడా ఎప్పుడూ కని విని ఎరుగతుల రీతిలో ఉంటుంది. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పర్సంటేజీ ఒక పార్టీకో ఒక గ్రూప్కో ఇవ్వటం అనేది ప్రజలు చాలా అరుదైన విషయం. ఆ అరుదైన విషయం అంటే ఒక నమ్మకం, ఈ ముగ్గురు కలయికతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన పిల్లలు కూడా భవిష్యత్తు కూడా బాగుంటుంది, ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగవుతాయి, పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకంతో ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా, అందులో భాగంగా ఒంగోలు పార్లమెంటరీ నియోజకవర్గానికి మాగుంట కుటుంబానికి వారు విజయం సాధించి చేసినందుకు ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా ప్రజానీకానికి అందరికి కూడా మాగుంట కుటుంబం తరఫున నేను హృదయపూర్వక నమస్కారాలు కూడా వారందరికీ కూడా తెలుపుతూ, మా విజయంలో కృషి చేస్తున్నందుకు మా తనయుడు కూడా మాగుంట రాఘవరెడ్డి గారు ఎంతో కష్టపడ్డారు. ఈ ఎన్నికల్లో విజయాన్ని మనం చేసి చూపించి ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి మనం ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం అనే తెలుగుదేశం పార్టీ కంచుకోటగా కూడా మార్చుకోవచ్చు అనేది ఒక నిరూపణ చేశారు. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఒంగోలు దామచర్ల జనార్దన్ గారు, కొండేపికి మంత్రివర్యులు శ్రీ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు, మార్కాపురంకు నారాయణ రెడ్డి గారు, గిద్దలూరుకు అశోక్ రెడ్డి గారు, ఎర్రగొండపాలెంకి ఎరిక్షన్ బాబు గారు, దర్శికి గొట్టిపాటి లక్ష్మి గారు, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ గారు కూడా ప్రకాశం జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు అన్నిటిల్లో కూడా అంటే విజయం కొన్ని సాధించలేకపోయినా పూర్తిగా తెలుగుదేశం పట్ల ఎటువంటి అభిప్రాయం ఉన్నదనేది కూడా ఈ జిల్లాకి ఎంతో వారు చేసిన ఈ ప్రత్యక్షంగా ఈ ఎన్నికల్లో చూపించిన నిదర్శన అనేది కూడా మీకు తెలుపుకుంటూ, అభివృద్ధి వైపు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చూసాం మహానాడు కార్యక్రమం అనేది కడపలో జరిగినప్పుడు కూడా ఆ మూడు రోజుల కార్యక్రమంలో ఆ పట్టుదల చూస్తుంటే ముఖ్యమంత్రి గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉండి కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకొక ఇరవై సంవత్సరాలు కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో వారికి వచ్చిన ఆలోచనలు అటువంటి ఇరిగేషన్ అని అంటే సాగునీరు తాగునీరు అనే ప్రాజెక్టులు కూడా అన్నీ కూడా పూర్తి చేసుకొని రావాలనేది ప్రత్యేకంగా వెలుగొండ ప్రాజెక్టు పైన వారు చూపిస్తున్న శ్రద్ధ. అదేవిధంగా ఇండస్ట్రీస్ అనేది కూడా పూర్తిగా మనం ముందుకు తీసుకొని రాగలిగితేనే ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడతాయి ఆంధ్రప్రదేశ్లోని. ఇప్పటికే ఆరు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ అనేది కూడా మనం బా ఆంధ్రప్రదేశ్కి వారు అప్రూవల్స్ ఇస్తూ దాదాపు ఆరు లక్షల ఉద్యోగాలు కూడా, లోకేష్ బాబు గారు అయితే ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది మా ఐదు సంవత్సరాల కాలంలో లక్ష్యం అది. అందులో ఇప్పుడే మొదటి సంవత్సరంలోనే ఆరు లక్షల ఉద్యోగాలు కూడా ఇప్పుడు మనం ఇచ్చే ప్రక్రియకు ముందుకు వెళ్తున్నామని చెప్పడం ఎంతో సంతోషకరం. మన ప్రకాశంలో చూసుకున్నప్పుడు రామాయపట్నం అయితే దగ్గరలోనే ఉండొచ్చు, పోర్టుతో పాటు కూడా బీపీసీఎల్ సంస్థ వారు దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలతో ఒక రీఫైనరీ అనేది కూడా ప్రారంభం చేయబోవటం అనేది కూడా చూసుకుంటున్నాం. ప్రకాశం జిల్లా అభివృద్ధి అనేది కూడా ఎక్కువగా కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారైనా, అదేవిధంగా లోకేష్ బాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచిస్తూ ప్రకాశం జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది వారు ఎప్పుడు కూడా ఆలోచిస్తుంటారు. అందులో భాగంగానే మన ఒంగోలు పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ కూడా రాబోతున్నది, ఫిషింగ్ హార్బర్ రాబోతున్నది, ఒక అండర్ బ్రిడ్జ్ అనేది అగ్రహారం గేట్ దగ్గర కూడా మనం వేసుకుంటున్నాం. పశ్చిమ ప్రాంతంలో కూడా ఒక బైపాస్ అనేది కూడా నిర్మాణం చేసుకుంటూ కనిగిరి ప్రాంతంలో త్రిబుల్ IT అనేది, కనిగిరి ప్రాంతంలోనే సిబీజీ కంప్రెస్డ్ బయోగ్యాస్ అనేది రిలయన్స్ కంపెనీ వారు కూడా సంస్థలు కూడా స్థాపించడం అనేది కూడా మనం చూస్తున్నాం. నేషనల్ హైవేస్ అనేది చూస్తుంటే బీకేవై బెంగళూరు కడప రోడ్డు అనేది ఒక మంచి రోడ్డు, ఒక హై హైవే కూడా రాబోతూ మనకి ఈ ప్రాంతాల్లో కూడా ఉంది. మార్కాపురం దగ్గర చూసుకుంటే వెలుగొండ ప్రాజెక్ట్ అనేది కూడా ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళేదాని కొరకు అన్నీ కూడా అన్ని అంశాల్లో ముఖ్యమంత్రి కూడా గారు కూడా ఆలోచిస్తూ మార్కాపురం ప్రత్యేకంగా ఒక జిల్లా చేయాలి అనేది వారి కోరిక కూడా, అది కూడా త్వరితగతిన కూడా పూర్తి చేస్తారని తెలుపుకుంటూ, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలన్నీ చాలా ఉన్నాయి మిగతా నియోజకవర్గాల్లో కూడా చూసుకున్నప్పుడు ఒంగోలులో అయితే పట్టణంలో ఇంకా ఎక్కువ దానిని అభివృద్ధి చేసుకునే దాని కొరకు కూడా జనార్దన్ గారు ఆలోచన, మున్సిపల్ కార్పొరేషన్ అనేది కూడా మేయర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మేయర్ గారు కూడా ఆలోచనలు కూడా కలుపుకొని అధికారులందరూ ఇక్కడ ఒంగోలు పట్టణ డెవలప్మెంట్ అనేది ఇంకా రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం ఒక సంవత్సరంలోనే ఇన్ని పనులు మనం చేయగలిగాం. అందులో ముఖ్యమంత్రి గారు అయితే పెట్టిన మేనిఫెస్టోలో అయితే ముందే ఆ సూపర్ సిక్స్ అని పెట్టారు. దాంట్లో నాలుగు పూర్తిగా కూడా మనం చేసుకోగలిగి ఇక రెండు తల్లికి వందనం అనేది అది రేపు జూలై నెలలో కూడా అందరికీ తల్లులకి పిల్లల స్కూల్ ఓపెనింగ్లోనే ఆ డబ్బులు అనేది కూడా వారికి చేరుతుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్కి బస్సు ప్రయాణం మహిళలకు అనేది కూడా వారు ప్రామిస్ చేస్తున్నారు కాబట్టి దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసే దాని కొరకు ముఖ్యమంత్రి గారు ఆ దారిని పోతున్నారు. మొదటి సంవత్సరమే, ఈ మొదటి సంవత్సరంలో చూస్తుంటే నాకున్న రాజకీయ అనుభవంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయం డైరెక్ట్గా ఉన్నా ఉన్నప్పుడు కూడా మా అన్నగారు సుబ్బరామరెడ్డి గారైనా పార్వతమ్మ గారు అందరూ కూడా అబ్బాయి రాఘబాబు అందరూ కూడా చూస్తున్న ఈ ప్రగతి అనేది ఈ సంవత్సరం కాలంలో చంద్రబాబు నాయుడు గారు అయితే ఢిల్లీకి వచ్చినప్పుడు అహర్నిశలు అదే పనిలోనే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మంత్రివర్యుల దగ్గరికి వెళ్ళటం, మాకు ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇస్తారని చెప్పడం. అందుకే చూసాం అమరావతి అనేది దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు బ్యాంకుల్లో వచ్చేస్తున్నది. ఇంకా కూడా ప్రధానమంత్రి గారు కూడా వచ్చి వెళ్ళిన తర్వాత ఎటువంటి డెవలప్మెంట్ ఉన్నా కూడా చెప్పండి, ఖచ్చితంగా వాటికి కూడా నిధులు అరేంజ్ చేస్తామనేది. ఈ అమరావతి డెవలప్మెంట్ అనేది దాదాపు ఎనభై వేలు నుంచి తొంభై వేల కోట్ల రూపాయల వరకు కూడా అభివృద్ధి అనేది మనం ఇప్పుడే చూస్తున్నాం. కాంట్రాక్టర్లకి నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు వర్క్స్ కూడా ఇవ్వటం కూడా అమరావతి అనేది మూడు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా పూర్తవుతుంది. క్యాపిటల్ అనేది మనకిక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు సంవత్సరాల కాలంలోనే ఆర్అండ్బి రోడ్లు అనేది కూడా P P P model, public private participation model అనేది, ఇంకోటి H A M model, hybrid annuity model అనేది కూడా ఈ రెండు మోడల్స్లో కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు కూడా ఇవన్నీ కూడా ముందుకు సాగిస్తూ ఈ ఆర్అండ్బి రోడ్లు ముఖ్యంగా కూడా వాటికి కూడా ఇప్పుడు టెండర్లు కూడా పిలవబోతున్నారు. దాంతోపాటు పంచాయతీ రోడ్లు అనేది కూడా పిఆర్ రోడ్లు కూడా ఈ ఈ ఈ స్కీముల్లో కూడా తీసుకొస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఎక్కువ అభివృద్ధి చూస్తామని కూడా వారు తెలుపుతూ, పోలవరం టు బనకచర్ల అని అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్, ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఇది. గోదావరి జలాల్ని ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అని జల నదులను అనుసంధానం చేయటం అనే కార్యక్రమం అనేది మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఖచ్చితంగా వారు సాధిస్తారు. ఉన్నప్పుడు గోదావరి నీళ్లు తీసుకొచ్చి కృష్ణానదిలో, కృష్ణానది నుంచి బొల్లాపల్లి, బొల్లాపల్లి నుంచి బనకచర్ల ప్రాంతం అంటే మనకు ఈ ఉత్తరాన నాగార్జున సాగర్ రైట్ కెనాల్ అనే ప్రాంతంలో ఉన్నవంతా కూడా సస్యశ్యామలం కూడా అవుతూ ఇంకా కూడా ఒక కోటి ఎకరాల వరకు దీనివల్ల పారుదల అనేది కూడా సాగునీరు తాగునీరు అనేది కూడా ఇంకా ఎక్కువ డెవలప్మెంట్ కూడా కాబోతున్నది. రాబోయే రోజుల్లో సాగునీరు తాగునీరు అనే సమస్యలు కూడా లేకుండా, కరెంటు విషయం చూసుకుంటే ఎటువంటి లోటుపాట్లు లేకుండా సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ అనేది అన్ని దగ్గరలా ఇంప్రూవ్ చేస్తూ రావటం అని అంటే రాబోయే రోజుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసిన తర్వాత అప్పుడు ప్రజలకి ఆనందంగా కూడా తలసరి ఆదాయము అనేది దాదాపు నలభై ఎనిమిది లక్షల రూపాయలకు వచ్చేటట్టుగా రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి వారు చూపించిన ఇటువంటి ప్లానింగ్లన్నీ కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. మీ అందరి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు అనేది వారికి ఇంకా కూడా ఇవ్వవలసి ఉన్నది. ఒక సంవత్సర కాలమే గడిచింది, ఇంకా కూడా చేసేదాని కొరకు ఒక శక్తి ఇవ్వండి. ముఖ్యమంత్రి గారిని అయినా ఆశీర్వదించండి, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆశీర్వదించండి. ఆంధ్రప్రదేశ్కి ఇంకా కూడా ఎక్కువ చేయగలిగే వారు ఉంటారు. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మమ్మల్ని అందరినీ, ఎంపీల్ని, ఎమ్మెల్యేలని, మంత్రులను అందరినీ కూడా మీరు ఆశీర్వదిస్తే ఈ ప్రాంతాల అభివృద్ధిలో కూడా మేము కూడా ఎక్కువగా కూడా పాలు పంచుకొని చేయగలుగుతామని కూడా తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతుంది. మాగుంట కుటుంబం ఎప్పుడు మీ సేవలో, మా తనయుడు కూడా మాగుంట రాఘవరెడ్డి కూడా సేవా తత్పరతతో ఉన్నారు కాబట్టి వారిని కూడా ఆశీర్వదించమనిగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాం. Thank you. Veligonda వెన్నుపోటు ఎక్కడుందా? మా మామూలుగా ఈ ఈరోజు ఉండేది ఫస్ట్ యానివర్సరీ, ఏది కూటమి ప్రభుత్వానికి సెలబ్రేషన్ మనం అది. ఇవన్నీ ఇక్కడ ఎక్కడ వినపట్లే ఇటువంటి అన్నీ కూడా. రండి.
వాళ్ళకే వాళ్ళకే వస్తాయి.